పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించును గాక. నిన్నటి దినాన్న ఎస్తేరు గ్రంథము ఆరో అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు ఎస్తేరు గ్రంథము ఏడవ అధ్యాయం చదువుకుందాం. రాజును హమానును రాణి అయిన ఎస్తేరు నొద్దకు విందునకు రాగా, రాజు ఎస్తేరు రాణి, నీ విజ్ఞ విజ్ఞాపనం ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును. నీ మనవి ఏమిటి? రాజ్యంలో సగం మట్టుకైనను నీకు అనుగ్రహించదనని రెండవ నాడు ద్రాక్షరస విందులో ఎస్తేరుతో అనెను. అప్పుడు రాణి అయిన ఎస్తేరు ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చెను: రాజా, నీ దృష్టికి నేను దయ పొందిన దానినైన ఎడల రాజవైన తమకు సమ్మతి అయితే నా విజ్ఞాపనను బట్టి, నా ప్రాణమును నా మనవిని బట్టి నా జనులను నాకు అనుగ్రహింపబడుదురుగాక. సంహరింపబడుటకును హతము చేయబడి నశించుటకును నేనును నా జనులను కూడా అమ్మబడిన వారము. మేము దాసులముగాను దాసురాండ్రగాను అమ్మబడిన ఎడల నేను మౌనంగా నుందును. ఏలయనగా మా విరోధిని తప్పించుకొనుటకై మేము రాజుకు తమరిని శ్రమపరచుట యుక్తము కాదు. అందుకు రాజైన అహష్వేరోషు ఈ కార్యము చేయుటకు తన మనస్సు దృఢపరచుకున్నవాడెవడు, వాడేడి అని రాణియగు ఎస్తేరును అడగగా, ఎస్తేరు, మా విరోధియగు ఆ పగవాడు దుష్టుడైన ఈ హమానే అనెను. అంతటా హమాను రాజు ఎదుటను రాణి ఎదుటను భయక్రాంతుడాయెను. రాజు ఆగ్రహమొంది ద్రాక్షరసపు విందును విడిచి నగరు వనమునకు పోయెను. అయితే రాజు తనకు ఏదో హాని చెయ్యనుద్దేశించెనని హమాను తెలుసుకొని రాణి అయిన ఎస్తేరు ఎదుట తన ప్రాణము కొరకు విన్నపము చేయుటకై నిలిచెను. నగర వనములో నుండి ద్రాక్షరసపు విందు స్థలమునకు రాజు తిరిగి రాగా, ఎస్తేరు కూర్చుని ఉండ ఉండియున్న శయ్య మీద హమాను వడియుండుట చూచి, వీడు ఇంటిలో నా సముఖము ఎదుటనే రాణిని బలవంతము చేయునా అని చెప్పెను. ఆ మాట రాజు నీ నోట రాగానే బంటులు హమాను ముఖమునకు ముసుగు వేసిరి. రాజు ముందర నుండు షండులలో హర్బోను అను ఒకడు, ఏలినవాడా, చిత్తగించుము, రాజు మేలు కొరకు మాట్లాడిన మొర్దెకైని ఉరితీయుటకు హమాను చేయించిన యాభై మూరల ఎత్తుగల ఉరికొయ్య హమాను ఇంటి యొద్ద నాటబడి ఉన్నదన అనగా, రాజు దాని మీద వానిని ఉరితీయుడని ఆజ్ఞ ఇచ్చెను. కాగా హమాను మొర్దెకైకి సిద్ధము చేసిన ఉరికొయ్య మీద వారు అతనినే ఉరితీసిరి. అప్పుడు రాజు యొక్క ఆగ్రహము చల్లారెను. ఇంతటితో ఎస్తేరు గ్రంథము ఏడవ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన ఎస్తేరు గ్రంథము ఎనిమిదవ అధ్యాయం చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్.